హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే, హిందూ కోడ్ బిల్లులు ఎప్పుడు వచ్చాయి? వక్ఫ్ చట్టాన్ని సమర్థించడానికి కేంద్రం ఏ విధంగా వ్యవహరించింది? హిందూ కోడ్ బిల్లులు అనేవి ఎప్పుడు వచ్చాయి? వక్ఫ్ చట్టాన్ని సమర్థించడానికి కేంద్రం అనేది సమాంతరంగా వ్యవహరిస్తుంది. వక్ఫ్ అనేది ఇస్లామిక్ భావన, కానీ ఇది ఇస్లాంలో ముఖ్యమైన భాగం కాదని నిరసనలకు దారితీసిన మరియు చట్టపరమైన సవాలుకు దారితీసిన వక్ఫ్ సవరణ చట్టాన్ని సమర్థిస్తూ కేంద్రం ఈరోజు సుప్రీంకోర్టుకు తెలిపింది. వక్ఫ్ అనేది ఇస్లామిక్ భావన, దానిలో ఎటువంటి సందేహం లేదు, కానీ ఇది ఇస్లాంలో ముఖ్యమైన భాగం కాదు, వక్ఫ్ ప్రాథమిక హక్కు కాదు అని సొలిసిటర్ జనరల్ తుషార్ గారు కేంద్రానికి తెలపడం జరిగింది. 140 కోట్ల మంది పౌరుల ఆస్తులకు ప్రభుత్వం సంరక్షకుడని, ప్రభుత్వ ఆస్తులను అక్రమంగా మళ్లించకుండా చూసుకోవడం రాష్ట్ర విధి అని ఆయన అన్నారు. వారు పత్రాలను అందించాల్సి వస్తుందని, లేకుంటే వక్ఫ్ను సామూహికంగా స్వాధీనం చేసుకుంటారని, తప్పుడు కథనం సృష్టించబడుతుంది అని కేంద్రానికి తెలియజేశాడు తుషార్ మెహతా గారు. వక్ఫ్ అనేది దాతృత్వానికి సంబంధించింది. వక్ఫ్ బోర్డు లౌకిక విధులను మాత్రమే నిర్వర్తిస్తుందని సొలిసిటర్ జనరల్ మెహతా అన్నారు. వక్ఫ్ సంస్థల్లో ముస్లిమేతర సభ్యులను చేర్చడానికి వ్యతిరేకంగా పిటిషనర్లు చేసిన వాదనను తిప్పికొడుతూ, ఇద్దరు ముస్లిమేతరులు ఉండటం వల్ల ఏమి మారుతుందని, ఇది ఏ మతపరమైన కార్యకలాపాలను తాకదు అని అన్నారు. అంతకుముందు కొంతమంది పిటిషనర్లు మొత్తం ముస్లింల సమాజానికి ప్రాతినిధ్యం వహిస్తుందని చెప్పుకోవచ్చారని చెప్పడం జరిగింది. మాకు 96 లక్షల ప్రాతినిధ్యం వచ్చాయి. జేపీసీ 36 సమావేశాలు నిర్వహించింది అని చెప్పారు. వినియోగదారుడి ద్వారా వక్ఫ్ అనే అంశంపై కేంద్రం మాట్లాడుతూ, నిర్వచనం ప్రకారం వినియోగదారుడి ద్వారా వక్ఫ్ అనే ఆస్తి వేరొకరికి చెందినదని మరియు మీరు నిరంతర వినియోగం ద్వారా హక్కును పొందారని అర్థమని, ప్రభుత్వ ఆస్తిగా ఉండే భవనము ఉంటే ఆ ఆస్తిని ప్రభుత్వానికి చెందినదా కాదా అని ప్రభుత్వం పరిశీలించలేదా అని క్వశ్చన్ చేశారు. ప్రభుత్వం తన సొంత వాదనను నిర్ణయించుకోలేదని పిటిషనర్లు వాదనను తిప్పికొడుతూ, అది ప్రభుత్వ భూమి కాదా అని రెవెన్యూ అధికారులు నిర్ణయిస్తారని, కానీ వారు టైటిల్ను నిర్ణయించలేరని మెహతా అన్నారు. ఇకపోతే కలెక్టర్ విచారణ నిర్వహించిన తర్వాత ఆ ఆస్తి వక్ఫ్ ఆస్తిగా నిలిచిపోతుందని మరియు విచారణ పూర్తయిన తర్వాత మొత్తం ఆస్తిని ప్రభుత్వ స్వాధీనం చేసుకుంటుందని ఇలాంటి అంశాలు చిత్రీకరించబడుతున్నాయని ప్రధాన న్యాయమూర్తి గారు బిఆర్ గవాయ్ అన్నారు. 5 ఏళ్ల పాటు ముస్లింగా ఉన్న వ్యక్తి మాత్రమే వక్ఫ్ విరాళం ఇవ్వాలనే నిబంధనపై మెహతా గారు మాట్లాడుతూ, షరియత్లో కూడా మీరు ముస్లింగా స్థిరపడాలని చెప్పే సెక్షన్ 3 ఉంది. అంటే మీరు రోజుకు 5 సార్లు నమాజ్ చేయాలి లేదా వైన్ తాగకూడదు అని కాదు. కొన్ని సందర్భాల్లో ఆస్తులు వక్ఫ్ పరిధిలోకి వస్తాయా లేదా అనే దానిపై ఇబ్బందులు తలెత్తుతున్నాయి అని అన్నారు. హిందూ దాన ధర్మాలు మరియు వక్ఫ్ల మధ్య తేడాను వివరిస్తూ హిందూ దాన ధర్మాలపై నియంత్రణ వ్యాప్తంగా ఉందని మెహతా అన్నారు. హిందూ మత దాన ధర్మాలు కేవలం మతపరమైనవి, కానీ ముస్లింలు వక్ఫులలో పాఠశాలలు, మదర్సాలు, అనాథాశ్రమాలు, ధర్మశాలలు వంటివి అనేక లౌకిక సంస్థలు ఉన్నాయని ఆయన పేర్కొనడం జరిగింది. ఒక ఉదాహరణను చెప్పుతూ బాంబే పబ్లిక్ ట్రస్ట్ చట్టం మహారాష్ట్రలోని దేవాలయంను నియంత్రిస్తుందని మరియు దాని చైర్మన్ ఏ మతానికి చెందిన వారైనా కావచ్చని ఆయన పేర్కొనడం జరిగింది. ఎందుకంటే వక్ఫ్ చట్టంలో ముస్లిమేతరులను తీసుకోవాలనే దానికి ఈ ఉదాహరణ చెప్పారు. ఒక వక్ఫ్కు 2 కార్యాలయాలు ఉంటాయని మిస్టర్ మెహతా అనడం జరిగింది. ఒకటి సజ్జన్ నాషిన్, అతను ఆధ్యాత్మిక అధిపతి మరియు మతపరమైన విధులను నిర్వహిస్తాడు. మరియు రెండవది నిర్వాహకుడు లేదా మేనేజర్ అయిన ముతవల్లి కార్యాలయం. రెండోది ఈ వక్ఫ్ కేసు యొక్క అంశం కాదు, ఎందుకంటే ఈ చట్టానికి మతపరమైన మరియు ఆధ్యాత్మిక అభ్యాసంతో సంబంధం లేదు. మత స్వేచ్ఛకు హామీ ఇచ్చే ఆర్టికల్స్ 2, 25, 26 ఆర్టికల్స్. మత స్వేచ్ఛకు స్వేచ్ఛ ఇచ్చేది మాత్రం ఆర్టికల్ 25 కింద. ఈ చట్ట విరుద్ధంగా ఒక చట్టం లేదని వాదిస్తూ సొలిసిటర్ జనరల్ హిందూ వ్యక్తిగత చట్టాలను క్రోడీకరించి 1956 హిందూ కోడ్ బిల్లును ప్రస్తావించారు. హిందూ కోడ్ చట్టం 1955లో, కానీ అమల్లోకి వచ్చింది ఎప్పుడు? 1956 హిందూ కోడ్ బిల్లు వచ్చినప్పుడు హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు వ్యక్తిగత చట్ట హక్కులు తీసివేశాయని, అప్పుడు ముస్లింలు మాత్రమే ఎందుకు మిగిలిపోయారో మరియు ఇతరులు ఎందుకు లేరు అని ఎవరూ చెప్పలేదు. మఠాధిపతి కార్యాలయ నియమాలు ఉల్లంఘిస్తే ఆయన తొలగించేందుకు బోర్డుకు అనుమతిచ్చే తమిళనాడు ఎండోమెంట్స్ చట్టాన్ని సొలిసిటర్ జనరల్ ఉదాహరించారు. మరియు ఇక్కడ వక్ఫ్ బోర్డులోని సూక్ష్మ మైనారిటీ ఆర్టికల్ 25, 26 ఉల్లంఘిస్తూ ఉందా అని క్వశ్చన్ వేశారు. అది మనం ప్రజెంట్ వాదిస్తున్నాము. పిటిషనర్లు ఏం చెప్పారు? పిటిషనర్ తరపున హాజరైన సిబల్ వక్ఫ్ భూములను స్వాధీనం చేసుకోవడమే ఈ చట్ట లక్ష్యమని ఆయన అన్నారు. వక్ఫ్ ఆస్తులను ఎటువంటి ప్రక్రియను అనుసరించకుండానే లాక్కోవడానికి ఈ చట్టం రూపొందించబడిందని, కనీసం 5 సంవత్సరాలు ఇస్లాంను ఆచరిస్తున్న వ్యక్తి మాత్రమే వక్ఫ్ను సృష్టించిందనే షరతును కూడా ఆయన ఎత్తి చూపారు. నేను మరణశయ్యపై ఉండి వక్ఫ్ను తయారు చేయాలి అనుకుంటే నేను ముస్లింను అని నిరూపించుకోవాలి, ఇది రాజ్యాంగ విరుద్ధమని ఆయన అన్నారు. కొత్త చట్టం ప్రకారం ఏదైనా గ్రామ పంచాయతీ లేదా ప్రైవేట్ వ్యక్తి ఫిర్యాదును లేవనెత్తవచ్చని, ఆ ఆస్తిని వక్ఫ్గా నిలిచిపోతుందని శ్రీ సిబల్ అన్నారు. దయచేసి వక్ఫ్ అనేది నా ఆస్తికి సంబంధించిందని గుర్తుంచుకోండి. ఇది ఎవరో ఒక వ్యక్తి ఆస్తి మాత్రమే మరియు అది రాష్ట్రానికి చెందినది కాదు. ఇప్పుడు ఆస్తి కూడా తీసివేయబడింది అని అన్నారు. సిబల్ మసీదులు మరియు దేవాలయాల మధ్య పోలికలను కూడా చూపించారు. మన రాజ్యాంగం ప్రకారం రాష్ట్రం మతపరమైన సంస్థలకు ఆర్థిక సహాయం చేయదు. మసీదు నిర్వహణ కోసం రాష్ట్ర ఆర్థిక సహాయం చేయదు. శ్మశాన వాటికను ప్రైవేట్ ఆస్తి ద్వారా నిర్మించాలి. కాబట్టి ప్రజలు తరచుగా జీవితాంతం తమ ఆస్తులను వక్ఫ్గా అంకితం చేస్తారు. దేవాలయాలలో లాగా చాదావా లేదు. మసీదులు మరియు శ్మశాన వాటికలో 2000 నుంచి 3000 కోట్ల కార్పస్ ఉంటుంది. దర్గాలలో కూడా గ్రాంట్లు మంజూరు చేయబడతాయని ప్రధాన న్యాయమూర్తి ఎత్తి చూపినప్పుడు తాను మసీదుల గురించి మాట్లాడుతున్నానని శ్రీ సిబల్ అన్నారు. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thanks. Please like, share, comment, subscribe. ఏదైనా టాపిక్ మీద వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share, comment, subscribe.